ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత, మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత,
నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత.
మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా,
పంట సేలలో నీరై పారినాడు రన్నా.
వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న, మన రామసక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు,
ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు.
ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు,
వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు.
మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
నీకే సాధ్యమై.
రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయ్యా. చెప్పాడంటే చేస్తాడంటే, మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే.
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరు
యాభై డివిజన్లో దాదాపు రెండున్నర కోట్ల రూపాయల దాకా వర్కులు ఈరోజు ప్రారంభించుకున్నాం. మరి అన్ని యాభై డివిజన్లో దాదాపు కూడా ఏడు కోట్ల వర్కులు చేయడం జరిగింది. మరి అన్ని డెవలప్మెంట్ చేయాలి డెవలప్మెంట్ చేయాలని మాట్లాడతారు వాళ్ళు. చూడండి ఒకసారి వచ్చి మరి కాలనీస్లో వాళ్ళు కనీసం ముట్టుకొని కొట్టుకోగల వాళ్ళ టైంలో కేవలం డబ్బులు రోడ్డు మీద రోడ్డు మరి అక్కడ చర్చి సెంటర్లు ఆడ వేసి రంగులు పూసారు తప్ప ఎక్కడ కూడా డెవలప్ చేసలే. శివారు కాలనీలో వాళ్ళు పేదవాళ్ళు ఉన్నటువంటి కాలనీస్లో ఎలా డెవలప్ చేశామో, ఎవరు రోడ్లు వేసారో, ఎవరు పట్టాలు ఇచ్చారో ఒకసారి అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఏడు కోట్లు పెట్టి ఈ డివిజన్లో డెవలప్మెంట్ జరిగింది. అలాగే ఇప్పుడు కమ్యూనిటీ హాల్ కూడా ఈరోజు ప్రారంభించుకున్నాను కూడా తెలియజేసుకుంటాను.
మరి ఆ సువర్ణ అక్షరాలతో దినించుకున్నటువంటి దినం. ఎందుకంటే ఈ రోజు గౌరవనీయులు శ్రీ balineni శ్రీనివాసరెడ్డి గారు, మా ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు, మా శాసనసభ్యులు, జననేత వారి సువర్ణ హస్తాలతో మరి మా డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరియు ప్రారంభోత్సవాలు వచ్చి చేసినందుకు, ముఖ్య అతిథిగా పాల్గొన్నందుకు వారికి, మేయర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పటి వరకు మా యాభై డివిజన్లో ఇప్పటి వరకు విసిరివేయబడినటువంటి డివిజన్గా ఉన్న గుర్తించబడినటువంటి డివిజన్ని మరి వాసన్న గారి ఆధ్వర్యంలో మరి కొత్త పాలక మండలి వచ్చిన తర్వాత మూడు సంవత్సరాల్లో సుమారు ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేయించిన ఘనత వాసన్న గారిదేనని మరి ఈ రోజు గర్వంగా చెప్పుకోవటానికి మేము ఆ గర్వపడుతున్నాం. అదేవిధంగా మరి వాటిల్లో సుమారు రెండున్నర కోట్ల రూపాయలు పనులు పూర్తవడం జరిగింది, వాటిని ప్రారంభించుకోవడం జరిగింది. ప్రజలకు అనేకమైన అవసరాలు ఉన్నాయి, ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీళ్లు వసతులు కానీ అవన్నీ కూడాను ఒక్కొక్కటిగా ప్రణాళికాబద్ధంగా రాబోయే రెండు సంవత్సరాల్లో మళ్ళా వాసన్న గారు గెలిచి మంత్రి అయిన తర్వాత ఇంకా అభ్యున్నతికి దోహదపడుతూ దోహదం చేస్తామని, ఈ చివారు గ్రామాలు, చివారు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో టౌన్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసి సిటీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడానికి మరి బృహత్తరమైన ప్రణాళికను తయారు చేసుకున్నామని మా డివిజన్లో ఉన్నటువంటి మా డివిజన్ నాయకులు, డివిజన్ అధ్యక్షుడు మరియు మహిళా నాయకులు, మైకన మహిళా నాయకురాళ్ళు, మా యువకులు అందరూ కూడాను సమిష్టిగా మరి వాసన్న గారి యొక్క విజయానికి రాబోయే ఎలక్షన్లో, ఏప్రిల్లో జరగబోయేటువంటి రాబోయే ఎలక్షన్లో అందరూ విజయానికి దోహదపడతామని ఈ ఈ డివిజన్ అంతా కూడా వాసన్న గారి డివిజను, వాసన్న గారి మనుషులు. వాసన్న అంటేనే యాభై డివిజన్, యాభై డివిజన్ అంటేనే వాసన్న. balineni అడ్డ వాసన్న యాభై డివిజన్ అనేది క్లియర్గా మేము చెప్పడానికి సంసిద్ధం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా వాసన్న అంటేనే ఒక ప్యాషన్, వాసన్న అంటేనే యాభై డివిజన్లో ఒక క్రేజు. అలాంటి వాసన్నకి అత్యధిక మెజారిటీ ఈ డివిజన్ నుంచి మేము ఇవ్వడానికి సన్నద్ధంగా మహిళలు, యువకులు, నాయకులు అందరూ సిద్ధంగా ఉన్నారని ఈ మీడియా పూర్వకంగా మీకు తెలియజేస్తున్నాం.